నా నోము నేను చేసినటువంటి పూజలు మంచి అయితే, నా మంగళ్యము గట్టిగా అయితే తాను దీర్ఘాయువు అంటే నూరేళ్ళు బ్రతుకుతాడు. దీర్ఘాయువుగా బ్రతికించుకుంటాను నేను. విన్నావా? నా నోము ఫలము మంచిదైతే
సావిత్రి
తానే దీర్ఘాయువై బ్రతుకుతాడే. నా నోము ఫలము మంచిదైతే
నాకే నిద్రపోతాయి.
నాయనా, నా నోము ఫలము మంచిదైతే నేను నోచిన నోచుడు మంచిదే.
అరే ఏంది హరికథ
లొల్లి ఎనిక
కథ చెప్తాను.
నేను నోచిన నోములు మంచి అయితే తాను దీర్ఘాయువు అంటే నూరేళ్ళు బ్రతుకుతాడు. నేను పతివ్రత లక్షణముల చేత ఉన్నట్లయితే, పతివ్రత లక్షణముల చేత ఉన్నట్లయితే, భార్య పతివ్రత అయితే భర్త నూరేళ్ళు బ్రతుకుతాడు. భార్య పతివ్రత అయితే భర్తకు ఆయుష్ పెరుగుతుంది. విన్నావా?
అవునా?
అన్నట్టుగా పతివ్రత లక్షణము చేత నా నోము ఫలించుకుంటాను, నా భర్తను దీర్ఘాయుగా పునీతుని చేసుకుంటాను.
అవునా? నేను వాడికి ఇవ్వనే లేదు.
ఏంటిదేవో అన్నా?
మరి వాళ్ళెవరో నాకు తెలియనే తెలియదు. నారద మారి చెప్పాడు కాబట్టి నీ బిడ్డను అతనికి ఇచ్చేది ఉంటే మంచోడే నిజమే, కానీ పెళ్ళైన తర్వాత పెళ్ళై హట్టుండాలి. పెళ్ళైన తర్వాత సంవత్సరానికే చనిపోతాడని నారద మారి చెప్పాడు.
అవును,
నా బిడ్డను కళ్ళకు గంత కట్టుకుని నేను బయలుపడల్లా. మళ్ళీ ఇంకొక మాట చెప్పాడు, ఒకవేళ నీ బిడ్డ మంచిది అయ్యేది ఉంటే పతివ్రత అయినచో మళ్ళీ అతడు పునర్జీవితుడు అవుతాడు అంటే నా బిడ్డ మరి మంచిదో చెడ్డదో అన్నా ఈ బాధ నాకెందుకు రావాలి, ఇవన్నీ నాకెందుకు రావాలి, ఇవన్నీ నాకెందుకు? నేను మంచివానికి ఇవ్వాలి, బొర్ర బొర్ర కలిగి వియ్యమందాలి, నాలాంటి నా సంపదకి తగినటువంటి నా అల్లునికి ఇవ్వాలి. నాకు ఒక్కగానొక్క బిడ్డ. ఏమన్నావమ్మా?
నా నామ ఫలము మంచిదైతే ఆయన నూరేళ్ళు బ్రతికించుకుంటాను.
అమ్మా ఇట్లా కాదు, ప్రియమున పిల్లవాడిని పిలిచేట ప్రియమనగా పిల్లవాడిని రా బిడ్డ పాలు పోతాన్నా రారా త్రాగుదువు అంటే నేను తాగనే తాగా, నేను అస్సలే తాగా, నాకు అవసరం లేదు అని అంటారు. అంటే సంతోషంగా రా బిడ్డ పాలు తాగేవు, ఇగో పాలు వేడి చేశాను, ఇలా చక్కెర బాగానే వేసాను, మంచిగా ఉంది రా బిడ్డ అంటే నాకద్దు అంటారు.
అంతే మరి.
అదే ప్రియమున్ పాలను పిల్లవాళ్ళకి ఇచ్చేది తాగరు. అదే భయపెట్టినా విషయం కూడా తాగుతారు. అందుకని భయపెట్టాలి.
ఏలనే తల్లి ధర్మము ఏడునా ఏ పాటి ఉన్నావే, ఏడునా ఏ పాటి ఉన్నావే, వాడే కావాలన్న
వాడే కావాలని ఈడునా ఏ పాటి ఉన్నది?
ఈడునా ఏ పాటి ఉన్నావే, వాడే కావాలన్న దేవున్నావే, వాడే కావాలి. విడువరా విడు,
జాను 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 తిరగాలి తిరగాలి.
లేదా విడువరా విడు.
లచ్చయ్య చూస్తాను నీ కొరకు ఇంత కష్టం మాకు.
ఇదిగో వాడు కత్తిని తీసుకున్న చేతిలో ఉన్న కత్తిని వాడు తీసుకున్నాడు కానీ లేదా శిరచ్ఛేదన చేస్తాను.
నేను చెప్తాగా అయితే రాగు.
ఈడునా ఏ పాటి ఉన్నావు, వాడే కావాలే అనేది ఏముంది? ఇంకా వేరే వాళ్ళు లేరా? నీకు మంచి సంబంధం చూస్తాను, మంచి వాళ్ళని చూస్తాను.
లేగా నేను చెప్తాను
చాయ్ తాగులు కానీ నోరు మెదపకుండా తాగాలి.
బావా. ఓ పోరి, దాన్ని మాట్లాడతాను కదా, నువ్వు ఆట ఈడు మీద ఉన్నావు, అటు ఈడు మీద,
ఓ వీడు నా ఏ పాట అంటే ఎంత పెద్ద ఏజ్ ఉన్నవే నీకు, నాకు ఎదురు
ఈడు మీద ఉన్నావు అటు.
ఏజ్ అంటావా?
మాట్లాడుకుంటూ వాడే కావాలని పలుకుతాను.
వాడే కావాలన్నా
ఏం కాదు.
ఈడు మీద ఉన్నావు, అటు ఈడు మీద ఉన్నావు. తండ్రి అనే మాట నాది అవా,
ఈడునా ఏ పార్టీ ఉన్నావే ఇప్పుడు, ఈడునా ఏ పార్టీ ఉన్నావే, ఈడునా వాడే కావాలన్న దేవున్నాడే.
నువ్వు ఆనే చేసుకో.
ఈడునా ఏ పార్టీ ఉన్నావే, విడువరా ఇటువరా, ఇటువు ఇటువు ఇటువరా.
ఇంకా చిందు లేపు వెనక చిందు లేపుకుంటుకు తల్లే. కాలే కాలే పెంటి కోసమే అంగడి.
నీ పీడ పోయి నా మీద పడ్డది.
మళ్ళీ ఏమిటి ఇంకెందుకు అంగడి?
ఓర్చుకోవాలి. ఎట్లా పడ్డది?
అయినా సంవత్సరం వెళ్ళకపోయినా చచ్చిపోతాడు.
గాయములు
అసొంటోడు అద్దు అని పెడతాను.
పెళ్ళాన్ని కొట్టేట కాడికి పోవద్దు, కట్టెలు కొట్టే కాడికి పోవద్దు. ఇరవై రత్తానికి
ఎందుకు
అవా నువ్వు ఎన్ని ఏమైనా కానీ వాడినే చేసుకో, కానీ అయ్యే మాట
ఒరేయ్, నేను చెప్పే మాట ఏమన్నావు?
ఏ చెప్తానా అవే
ఇదిగో వాడు వద్దు, అడవుల్లో ఉండేవారు.
నేను వద్దాను కట్టా అంటానా?
మనము కడు చల్వల్ల కడు చల్లని పందిలో నడిచిన నా బిడ్డ పాదము ఇంకా అడవులు నడుస్తావా? నడుస్తావా నా బిడ్డ?
ఓ నాన్న
నేను వద్దని చెప్తానా?
ఒక్కడు అందావు.
అరే ఉతరా పోరి.
చేదేంటిది?
ప్రాణమైన విడచి పెట్టవలెను,
ఏమిరా ఈ మాట?
ప్రాణమైన విడచి మానవమంతైనా జీవించవలను, ప్రాణమైన విడిచి పెట్టవలెను. మనసు
మానా మందైనా
నాయనా
ఇట్లా మా పక్కన ఒక ఫోటో తీస్తాను. ఇట్లా మాకు
అది
చూస్తాంది, అది చూస్తాంది.
అయ్యో కొడుకులారా, నారాయణ నారాయణ.
ఏమని పలికావు సావిత్రి?
వస్తుడు కదా, తీసిన వీడియోలో చూస్తాంది అది.
విన్నావా? పట్టు పట్టరాదు, పట్టు పట్టిన దానికన్నా ప్రాణమైన వదులుకోవాలి. కాబట్టి ప్రాణమైన విడిచిపెట్టాలి మాట కొరకు. స్నేహం చేత ప్రాణం ఇవ్వాలి, జమానాత్ పడితే అప్పు నేర్పాలి. స్నేహానికంటే ఎక్కువ నేను అతన్ని నా మనసులో తలంచుకున్నాను, వద్దని పలుకుతున్నావు కాబట్టి నా ప్రాణమైన విడిచిపెడతాను, కానీ మానవందే బతకాలి, తగ్గేదే లేదు.
ఏమి
ఇక
ఏలనే తల్లి ధర్మములన్నీ సావిత్రి, ఏలనే తల్లి ధర్మములన్నీ
ఎలానే తల్లి ధర్మములని
బాలాది వేడ నేర్చితివిన్ని. ఏలనే ఏలనే తల్లి ధర్మములన్నీ. రమ్మ అమ్మా, రమ్ము తల్లి, నేను కొట్టను.
అమ్మో నువ్వు కొడతావు, నేను రాను.
ఇదిగో గట్టిని మారేస్తున్నాను. ఏలనే తల్లి ధర్మములన్నీ జీరా బాలాది వేడ నేర్చితివిన్ని.
పల్లవి పద్యాల
ఏలనే తల్లి ధర్మములన్నీ.
ఏడా
అమ్మ, ఒక మాట అంటాను, ఒక మాట అంటాను.
దగ్గరికి తీసుకుంటాను, కొడతాను
నేను కొట్టానా? ఒక్క మాట.
చెప్పు.
ఏలనే తల్లి ధర్మములన్నీ బాల నీవేడ నేర్చావు ఇన్ని. ఒక మాట వినమ్మా, వాళ్ళు అడవులలో ఇడముల పడే వాళ్ళు కాయ కసురులు అన్ని తినేవారు. ఎప్పటికీ నువ్వు క్షేమంగా ఉండాలని ఈ తండ్రి కోరిక. నా మాట వినము,
నాన్న వింటాను,
నా మాట వినము తల్లి.
వస్తుంది
నువ్వు 100 మాటలు చెప్తున్నావు, నేను వింటున్నాను, కానీ వందలు నేను ఒక్క మాట చెప్తున్నాను,
అంత వస్తుంది రాజు వేసేపానికి.
ఒక్క మాట చెప్తాను నాన్న.
ఏమా
చూడు, ఆ మనసు పోయిన తరువాత
మనసు పోయిన తరువాత మనసు
నాయనా
అమత్య
మనసు పోయిన తరువాత
మనసు పోయిన తరువాత తనువులిచ్చిన రీతి
తనువు ఇచ్చిన రీతిగాదే మనసు పోయిన తరువాత
మనము ఇచ్చిన రీతి కాదే మనసు పోయిన తరువాత.
నాన్న
అమ్మ
చూడు, ఆడిన మాటను తప్పిన గాడిద కొడుకు అంత దిక్కు కాదు అయ్యో. ఆడిన మాటను తప్పితే ఏమంటారో తెలుసా? వాడు గాడిద కొడుకురా, వాడు ముందుగానే లేదంటే అయిపోవు కదా. ఓరి బిచ్చాల దొంగోడ, ముందుగానే పెట్టే బుక్కెడేది అన్నం పెడితే కడుపు చల్లబడు, ముందుగానే లేదంటే నీ ఇంటికి వద్దు నారా గాడిద కొడుకు అంటారు.
మాకున్నది ఏమి చేయలేక వెళ్తున్నావా పుత్ర?
ఆడిన మాట తప్పేదానని కాదు, పలికి బొంకేదానని కాదు, పట్టిన పట్టు వదలను, ప్రాణమైన వదులుతాను. విన్నావా? మనసు పోయిన తర్వాత నా మనసు అతని దగ్గరికి వెళ్ళింది. మనసు ఒకరికి ఇవ్వాలి, మనం ఒకరికి ఇవ్వాలి.
అమ్మా అమ్మా
నా మనసు అతనికి ఇచ్చాను. 10 మంది దగ్గర 10 మందిని తీసుకొని వచ్చి లైన్లో పెట్టి నిలబెట్టినా అలా ఎవరికో ఒక్కడికి నచ్చని వానికి పెళ్లి చేస్తావు. నేను పెళ్లి ఒక్కరిని చేసుకోవాలి, మనసు ఒక్కరికి ఇవ్వాలా? కాబట్టి నాకు అతడే కావాలి. నా మనసు అతనికి వెళ్ళిపోయింది.
అమ్మా
ఇప్పుడు ఏమంటే ఇప్పుడు తీయడు కాబట్టి
అమ్మా, నేను కన్నాను గాని
ఆయన దగ్గరనే ఉన్నది అంతా, ఆయన దగ్గరనే ఉన్నది అంత పోరి.
ఆ గుణము గుణము అమ్మా,
ఉన్నదిరా గడ్డ. నాన్న
నా మాట వినుము తల్లి అంటే నువ్వు వినట్లేదు. అయ్యో దిక్కేదే అమ్మా, నీవు లేని నేను నా జీవితమే వృధా కాలక్షేపం తల్లి. నీవు లేని నా జీవితము.
మరి చెప్పుతలేవు కదా.
అతడే కావలైనా
అవును, అతనే పెళ్లి చేసుకుంటాను, అతడే
వారికి రాజ్యము లేదు. వారు ఎతిల రీతిగా అరణ్యములో తిరుగుతున్నారమ్మా.
అవునా? ఎద్దుల రీతిగా కాదు, అయినా అడవిలో ఉంటే చెట్టుకు ఉట్టి కట్టుకుని అయినా కూడా సంసారం చేస్తాను నేను.
సింగిల్ సింగిల్ పెట్టిండు చూడు, సింగిల్ సింగిల్ రెండు పెట్టిండు.
చెట్టు కింద ఉంటారు కదా, ఆ చెట్టుకు ఉట్టి కట్టైనా కానీ చెట్టుకు ఉట్టి కట్టుకొని అయినా సంసారం చేస్తా గానీ అతన్ని వదిలిపెడతాను. ఇక గాలి వస్తుంది, గాలి దేవుడు వస్తాండి ఇప్పుడే.
నా మాట వినమ్మా, వలదు. అయినా పర్వాలేదు, సంతోషమే కదా. సరే,
ఇక వెళ్ళు.
ఏ మచ్చరా మచ్చ, మనం వెళ్దాం పద.
ఎక్కడికి అయ్యా? ఎక్కడికి పోదామయ్యా?
ఇటురా,
అయ్యా
ఇటు రారా. ఏమో ఉందిరా నీ వద్దనే ఏదో ఉంది.
నా దగ్గర ఏం రావు, నేనేం చెప్పలే,
నా బిడ్డకేమో చెప్పావురా నీవు. నీ తోడుగా
నేనేం చెప్పలేదయ్యా.
నీ పైన ఉన్న
నే మంది కొబ్బరి అరెస్టెంట్ కాదు, మంది పొరగానే ఆగం చేస్తాను కాదు. నేను పుణ్యం కట్టుకుంటా కానీ పాపాస్తుంది కాదు.
నా బిడ్డకు ఎవరు నేర్పారు రా ఈ ఇంటి బుద్ధి?
ఏమయ్యా లంజ కొడుకు నేర్పింది?
వీడే కాబట్టి
ఆ లంజ కొడుకు నేర్పే లంజ కొడుకు ఎవడు?
సరే,
వాడు నాకు అవపడితేనా వాని పానానికి పానమే తీస్తూ.
ఏమో ఈడు చెప్పినట్టే ఉంది.
వాడు ఎవరు చెప్పాడు లంజ కొడుకు?
నేను బ్రాహ్మణులకు చెప్పాను, వాళ్ళు వద్దు, ఇంకా మంచి సంబంధం చూసి రమ్మని చెప్పానే కానీ మళ్ళా తిరిగితే మాకు ఇంకా బాధ కదా అని చెప్పి ఇంకేమన్నా చెప్పిండ్రు నా బిడ్డకి ఇంకేం.
వాడు ఎవడు కావచ్చు అని చెప్పాడు లంజ కొడుకు?
నేను బ్రాహ్మణోత్తములకు చెప్పాను.
అట్ట కాదు, వాడు ఈ ఏరియాలో ఉన్నాడా వేరే వేరే దినంలో ఉన్నాడా?
ఏ నువ్వు ఒక సెల్ ఫోన్ తోటి దొరకబట్టు, సెల్ ఫోన్ పెట్టి దొరకబట్టు.
సుల్లు ఫోన్ అంటే
సెల్ ఫోన్
ఎవరు రా నా బిడ్డకు చెప్పినది?
ఎవడు నాకేమరుక, ఏలవడు కానీ కెరక.
ఏయ్ మాట నాలిక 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 గుంజి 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 కోస్తా.
అప్పుడు లేని ఇక్కడ.
నీకంత సీన్ లేదు. నా పేరు సీనన్న. ఈ సీనన్న
గాడ లొల్లి అయితే ఇంకా గుంపుకెళ్ళి ఒకసారి నీళ్ళు పోసి రాపో.
నీకు అసలే పన్ను లేవు,
పిందెలు కాయలున్నాయి.
పిందెలు కాయలు.
నువ్వు
ఓ బియ్యా
అంటే అన్న.
ఏ చిన్ని
ఓ బియ్యా, వాళ్ళ ముగ్గురు ఒకదంట, వాళ్ళ ముగ్గురు ఒకదంట,
బావా ఓయ్ అమ్మా
ఓ పిల్లగయ్యా,
వాళ్ళ ముగ్గురు ఒకదంట.
ఒక్కడు పోయి ఇద్దరు ఒక్కడు
ఆపరా ఆపరా.
బాబు, ఓ బావా,
వాయ్యా మీరు
ఇంతసేపు ఒక్కడు.
రారా, నీ దండం పెడతా.
మా ఇంట్లో ఒక్కరు కూడా లేరు.
నా కొడుకు వెనకపోతాడు, దండం పెడతా, రారా.